బిఎస్పీ హుస్నాబాద్ నియోజకవర్గ అధికార ప్రతినిధి పచ్చిమట్ల రవీందర్ గౌడ్ ఆరోపణలు నిరసిస్తూ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు హుస్నాబాద్ గాంధీ చౌక్ వద్ద ఆందోళన నిర్వహించారు. ఆరోపణలు నిరూపించేందుకు చౌరస్తాకు ఆయన రాకపోవడంతో మరోమారు ఇలా చేస్తే పోలీసులకు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
మాట్లాడుతున్నాను, కోయిడ స్వప్న మాట్లాడుతున్నాను. నాకు పదహారు సంవత్సరాలు అవుతుంది ఇల్లు లేక, కిరాయి ఉంటున్నా. నాకు భర్త లేడు. ఆయన ఏ గవర్నమెంట్లో ఇవ్వండి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నాకు ఇల్లు ఇవ్వడం జరిగింది. అయినా కొన్ని అలిగేషన్స్ వస్తున్నాయి, ఆరోపణలు. ఆయన పచ్చిమట్ల రవీందర్ గౌడ్ కొన్ని అలిగేషన్ చేశాడంట. మరి ఆ అలిగేషన్స్ ఏంటి ఏంది అనేది మా ముందుకు వచ్చి మాట్లాడితే మేమే దానికి డైరెక్ట్గా మాట్లాడతాం. లేదంటే దీనికి పరిష్కారం ఏందో మేము పోలీసుల దాకా వెళ్ళి మాట్లాడాల్సి వస్తుంది.
పేరు స్రవంతి. నేను పదకొండో వార్డులో ఇన్ఛార్జిగా ఉంటున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి మేము ముప్పై వేలు తీసుకున్నారని ఆరోపణలు చేస్తున్నాడు. అది ఎంతవరకు కరెక్టో మాకైతే తెలియదు. అది నిరూపించమని మేము వచ్చినాం. ఈ చాలా ఇప్పుడు రెండు మూడు రోజుల బట్టి మమ్మల్ని కొంచెం అదైపోతున్నాం. కాబట్టి ఆయన ఆయన పచ్చిమట్ల రవీందర్ గౌడ్ ఆయన ఒక బీసీఏ, ఆయన గౌడ సంఘానికి గౌడ సంఘంలో ఉన్నాడని అనుకుంటున్నాం. కానీ అతను ఇక ఇక ఏమనాలో తెలవడం లేదు. అది మేము వీళ్ళు ముప్పై వేలు ఇచ్చినామని వీళ్ళు చెప్పడా, మేము ఇచ్చినామా ఇవ్వలేదా అని చెప్పి మాట్లాడతామని ఆయనను రమ్మని చెప్పి టైం చెప్పినా కూడా అతను రాలేదు. అతను మాత్రం పోలీసు వాళ్ళు మాత్రం మేము ఇక పోలీస్ పోలీస్ స్టేషన్లో కూడా ధర్నా చేయవలసింది చేస్తాము. అందుకు ఇక మీరు.
నిరూపించాలి, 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 నిరూపించాలి. రావాలి, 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 రావాలి. నిరూపించాలి, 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 నిరూపించాలి.
పదకొండవ వార్డులో నాకు ఇందిరమ్మ పథకం ఇల్లు రావడం జరిగింది. ఇటు ఇల్లు మీద పచ్చిమట్ల రవీందర్ గౌడ్ అనే క్యాండిడేట్ సోషల్ మీడియాలో ఊరికే పైసలు తీసుకుంటారు పైసలు తీసుకుంటారు అని చెప్పి మమ్మల్ని బదనాం చేస్తున్నారు. మేము ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఏ విషయంలో కానీ ఎవ్వరికి కానీ ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు. మరి ఈయన ఇప్పుడు ఈ నాలుగైదు రోజుల నుంచి వెళ్ళి రెగ్యులర్గా సోషల్ మీడియాలో ముప్పై వేలు తీసుకొని ఇల్లు పెడతాను, ముప్పై వేలు తీసుకొని ఇల్లు పెడతాను అని చెప్పి అంటాను. దేని గురించి అంటాను, ఏం కదా? ఆ విషయం గురించి అలా గాంధీకాడికి వచ్చినాం. పదకొండు గంటల వరకు మీరు రాన్లే, మేము గాంధీకాడికి వస్తాం. మరి గాంధీకాడికి వచ్చిన తర్వాత మరి ఏం సంగతి, మరి మేము ఎవరికి ఇచ్చినాం, ఏం కదా అని చెప్పి నిరూపిస్తామని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. ఆ విషయం గురించి మళ్ళీ ఇవాళ రమ్మని చెప్పి అన్నాం. పదకొండు గంటల నుంచి ఇప్పటిదాకా కూర్చున్నాం, ఇంకా రవీందర్ గౌడ్ రాలేదు. మరి ఇట్లా దుష్ప్రచారం ఎందుకు చేస్తాను, ఏం కదా? మేము లేని వాళ్ళం కాబట్టి మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇల్లు ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ లేని వాళ్ళం మేము మళ్ళీ ముప్పై వేల రూపాయలు మేము ఎవరికి ఇవ్వగలుగుతున్నాం, ఏం చేస్తున్నాం? మా దగ్గర డబ్బులు ఉండేది ఉంటే మేమే స్వతహా ఇల్లు కట్టుకోగలుగుతాం కదా. మరి ఇట్లాంటి దుష్ప్రచారం ఎందుకు చేస్తాను, ఏం కదా? దీని గురించి కొంచెం మాకు కావాలి, ఏ విషయమైనా కానీ చెప్పండి. ఇప్పుడు ఆయన ఇవాళ వస్తాం, గాంధీఘాట్కి రాని, మేము మాట్లాడదాం, మేము నిరూపిస్తామని చెప్పి జరిగింది. మరి ఇటు విషయం మాత్రం ఇప్పటిదాకా మాత్రం క్యాండిడేట్ రాలేదు. మరి దేని గురించి రాలేదు, ఎందు గురించి రాలేదు, ఈ గాలి మాటలు ఎందుకు మాట్లాడతాను, దేని గురించి మాట్లాడతాను, దానికి వివరం ఇవ్వాలి.